సో ఎలా ఉన్నారండి? దివాళీ shopping స్టార్ట్ చేసి ఉంటారు. Because Dasara హడావిడి అవ్వకముందే దివాళీ కూడా వచ్చేస్తుంది. ఇవాళ మీకు Honeys Label నుంచి కంప్లీట్ కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ చూపిస్తున్నాను. రెడీమేడ్స్ అవన్నీ కామన్, అందరి దగ్గర దొరుకుతూనే ఉంటాయి. కానీ కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ అనేది చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తుంది. మనకి ఇది యూసఫ్ కూడా నియర్ బై ఉంటుంది షాప్ వచ్చేసి, అంటే బొటీక్ అని చెప్తాను. ఇక్కడ పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని సేల్లో పెట్టారు. Lehangas, Long frocks, మగ్గం వర్క్ చేయించినవి, కంప్లీట్ ఒక బొటీక్ అవుట్ఫిట్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఇప్పుడు సేల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాల్సినవి అండ్ that free సైజే ఉంటాయి. కొంచెం మీకు వెంటనే మెసేజ్ చేస్తే డీటెయిల్డ్గా అర్థమవుతుంది ఏ సైజ్ వాళ్ళకి ఏంటి అనేది. అండ్ వీడియోలో కూడా ఉంటాయి మొత్తం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి వాళ్ళకి, లేదా షాప్కి విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీ ఫీజిబిలిటీ చెక్ చేసుకోండి ఒకసారి. బట్ కలెక్షన్స్ అయితే ఎక్స్క్లూజివ్గా మీరు బొటిక్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలన్నా టైం పట్టేస్తుంది, fabrics దొరకవు. సో ఇన్ని ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఒకవేళ నచ్చిందంటే తీసేసుకోండి.
హలో పీపుల్, సో నా పేరు Honey. Welcome to Honeys Label. So Lavanya Random గారి దాంట్లో మనం ఆల్రెడీ ప్రీవియస్ ఒక వీడియో చేసాము. మంచి రీచ్ అయితే వచ్చింది. Thank you for that. So ఈ రోజు వీడియోలో వచ్చేసి మేము దివాళీ సేల్కి అయితే బ్యూటిఫుల్ లెహంగాస్ అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే చేపించాము. అండ్ మీరు చూడొచ్చు, లాట్ ఆఫ్ కిడ్స్ కలెక్షన్, దాంతో పాటు ప్రీమియం లెహంగా కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. సో అన్ని కొన్ని కొన్ని అయితే ఈ వీడియోలో చూపించేద్దాం. Let's get into the video. So you can see, ఈ కలెక్షన్ మొత్తం మీకు 25 నుంచే స్టార్ట్ అవుతుంది అండి. మీకు దుపట్టా వచ్చేసి డ్యూయల్ షేడ్ వస్తుంది, టై అండ్ డై. అన్నీ కూడా complete fully stitched full sets. మీకు ఈ కాంబినేషన్ మీ మెజర్మెంట్స్ ప్రకారం ఆల్టర్ చేసి అయితే మన టీం ఇచ్చేస్తారు. ప్యాడ్ కావాలంటే ప్యాడెడ్ చేసిస్తారు, నాన్ ప్యాడెడ్ అయితే నాన్ ప్యాడెడ్ చేసిస్తారు. You can see, అన్ని మంచి బ్రైట్ గుడ్ కలెక్షన్ మొత్తం అన్ని కంప్లీట్గా స్టిచ్చింగ్ ప్రైస్లోనే మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంక్లూడింగ్ లేస్, దుపట్టా ఫుల్ సెట్ మీకు 25లో వచ్చేస్తుంది ఇది. See, అన్నీ కూడా కంప్లీట్ సెమీ పట్టులో ఉన్నాయండి ఇవి. సో మా దగ్గర ఇప్పుడు మీకు చూపిస్తాను నేను, పట్టు అన్ని అవైలబుల్గా ఉన్నాయి, ప్రీమియం నుంచి అన్ని. ఇవన్నీ సెమీ పట్టు కలెక్షన్. మనం బేసిక్గా సెమీ పట్టు saree తీసుకున్న 2000 మినిమం అయిపోతుంది, 225 ఆర్డర్. కానీ ఇప్పుడు మీకు ఫుల్ సెట్ వచ్చేస్తుంది అనమాట ఆ ప్రైస్లో. సో లాట్ ఆఫ్ చాలా కలెక్షన్ ఉంది. నేను వీడియోలో కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నా. Very good collection and then combinations కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. దుపట్టాస్ అయితే పేరప్ చేసి పెట్టారు, కానీ ఇన్ కేస్ మీకు ఇలా కాదు ఇంకా అలా కావాలి అన్నా మన వాళ్ళు మీకు చేసిస్తారు. విత్ అడిషనల్ ప్రైస్ ఉంటుంది కొంచెం దుపట్టాకి.
ఇవన్నీ మీకు ఇంత ఫుల్లీ స్టిచ్డ్ బొటిక్లో మీకు ఓన్లీ 25 to 3 రేంజ్లో వచ్చేస్తున్నాయి. ఇవన్నీ మనకి రెట్రో ఓల్డ్ స్టైల్ ఎలా ఉంటాయి అలా స్మాల్ బార్డర్స్తోని వెరీ సాఫ్ట్ పట్టు అండి మొత్తం. సో ఇది మీరు చూడొచ్చు, ఇది రిమూవబుల్ కోట్ విత్ బ్లౌజ్ వస్తుంది, ఎక్స్ట్రా ఇది కూడా వస్తుంది, దుపట్టా కూడా పేరప్ చేసుకోవచ్చు మీరు. You can see ఇది కూడా ఓల్డ్ మన మురారీ స్టైల్లో చూస్తారు కదా అలా అన్నమాట ఇవన్నీ. సో దుపట్టాస్ మీరు ఎలా పేరప్ చేయమంటే అలా పేరప్ చేసిస్తాము. ఈ అంతా కలెక్షన్ నేను చూపించేది మొత్తం కూడా మీకు 25 నుంచి 3 లోపే ఉన్నాయి. There is no changes in prices. And then beautiful patola, already 3 pieces sale వెళ్ళిపోయినాయి ఇవి. సో దసరా టైంలో చేపించాము. కాంబినేషన్ చూడొచ్చు మీరు, ఫ్లేర్ కూడా వెరీ హ్యూజ్ ఫ్లేర్, మంచి designer బ్లౌజెస్ చేపించాము. సింపుల్ వితౌట్. ఇప్పుడు ఏంటి అంటే అందరు హెవీ వర్క్స్ ప్రిఫర్ చేయట్లేదు, పర్సనల్లీ నేనైనా అంతే. సో అకార్డింగ్ టు that మనం చేపిస్తున్నాం. ఇవన్నీ వచ్చేసి మీకు 5 నుంచి 6 రేంజ్లో ఉన్నాయి, ప్యూర్ మెటీరియల్ ఇవి. వన్ మోర్ కాంబినేషన్ చూడొచ్చు, అది మెరూన్ విత్ మీకు గ్రీన్ కాంబినేషన్ వచ్చింది కదా, ఇది గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ వచ్చింది. మీరు వర్క్ కూడా చూడొచ్చు. And then Narayanpet, Narayanpet plain కాకుండా ఇలా చెక్స్ మోడల్ తీసుకున్నాం, మీరు చూడొచ్చు, with very long flare. And then ఇట్లా black and red combination work, dupatta కూడా టై అండ్ డై వస్తుంది మీకు. ఇది కూడా మీకు 5 రేంజ్లోనే వచ్చేస్తుంది. And here comes simple simple ఇది. సో మీరు ఇది చూడొచ్చు, బ్యూటిఫుల్ ఎలిఫెంట్ తోని ఇది ఫుల్ స్లీవ్ వచ్చింది. ఈ సెట్ కూడా మీకు 2000లోనే వచ్చేస్తుంది with dupatta. Lot of collection అండి. అసలు లెహంగాస్ మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు 40 to 45 అవైలబుల్గా ఉన్నాయి. So sale wise it's very huge sale అని చెప్పుకోవచ్చు. ఇది కూడా నారాయణపేట మీరు చూడొచ్చు. సో దుపట్టా మేము పేరప్ చేసిందే కాదు, మీరు ఒకవేళ అది కాకుండా వేరే కావాలి మ్యామ్ అన్నా మేము చేసిస్తాము. సో here comes, ఇది నారాయణపేట పట్టు, ఇది కాటన్, ఇది పట్టు. సో డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇవి అన్ని కూడా మీకు 3 రేంజ్లో ఉన్నాయి. So these are netted, simple light weight. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే you can see ఇంత లైట్ వెయిట్ ఉంటాయి ఈజీగా. సో ఇవి వచ్చేసి మీకు ఓన్లీ 2 to 5 రేంజ్లో ఉన్నాయి. Here comes another one, ఇది కూడా నెట్టెడ్, కానీ ఇది కొంచెం వర్క్ తో చేపించాను. సో సింపుల్గా బ్లౌజ్ హెవీగా, ఈ బ్లౌజ్ మీరు saree పైన కూడా యూస్ చేసుకోవచ్చు, లెహంగా పైన కూడా చేసుకోవచ్చు. Back complete work and front one side as like blouse మీ అందరికి తెలిసిందే. సో ఇట్లా దుపట్టా కూడా డ్యూయల్ షేడ్తో వచ్చింది, మీకు విత్ లేస్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఒక 5 నుంచి 6లో ఉంటుంది, because only మగ్గం చేసుకున్నా కూడా మీకు అంతే అవుతుంది కదా, మనం ఫుల్ సెట్ వస్తుంది.
And this is my favourite actually. So haldi next అందరికి అప్కమింగ్ సీజన్ మొత్తం మ్యారేజ్ సీజనే కదా. సో ఇది హల్దీ కోసం అని యాక్చువల్ క్లయింట్ కోసం చేయించాము, బట్ సేమ్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఆల్రెడీ ఒక స్టిచ్చింగ్ కూడా చేపిస్తున్నాం, మీరు చూడొచ్చు. సో ఇట్లా స్లీవ్స్, దుపట్టా కూడా సేమ్ ఇట్లా విత్ బార్డర్ వస్తుంది మీకు. సో ఇది వచ్చేసి మీకు 5 రేంజ్లోనే ఉంది. ఫ్యాబ్రిక్ సోర్స్ చేసుకుని స్టిచ్ చేసినా కూడా మీకు ఎక్కువ అవుతుంది. మన దగ్గర సేల్లో మీకు 5లో వచ్చేస్తుంది, ready to wear. And then lot of next like frocks collections కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నేను కొన్ని లెహంగాస్ చూపించాను మీకు, ఎండ్ ఆఫ్ the video ఇంకా ప్రీమియం చూపిస్తాను. సో ఇలా అన్నీ కూడా మీకు రెడీమేడ్ ఫ్రాక్స్ రెడీగా ఉన్నాయండి. న్యూ ప్యాటర్న్ లైక్ మీరు ఇప్పుడు చూస్తే కనుక బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇది ఒక ప్యాటర్న్ అయిపోయింది. సో ఇవి వచ్చేసి మీకు ఓన్లీ జస్ట్ సింప్లీ 1800 నుంచి 2000 25లోనే మీకు కస్టమైజ్ అయితే అయిపోతున్నాయి. You can see with very long flare. అన్నీ మీకు యూనిక్గా ఉంటాయి, ఎక్కడ కూడా ఓకే ఇది కామన్ ఇది కనిపిస్తున్నట్టు కాకుండా యూనిక్గా మనం డిజైన్ చేస్తాము. సో ఇవన్నీ రేంజెస్ లైక్ ఒక 2 నుంచి 3,500 వరకు మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మల్టీ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది మన స్టోర్లో, మీరు చూడొచ్చు. సో ఈ స్టెప్ ఫ్రిల్ చూసుకోవచ్చు. మీరు ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి చేసుకున్నా కూడా మీకు ఈజీగా 4000 5000 అయిపోతుంది. మన దగ్గర మీకు 3837లోనే ఫుల్ స్టిచ్ వచ్చేస్తుంది. You can see ఇది 2000. ఈ వైట్ చూడండి, విత్ మల్టీ దుపట్టా పేరప్ చేసుకోవచ్చు, సింపుల్ ప్లెయిన్ దుపట్టా వేసుకోవచ్చు. ఇవి కూడా అన్నీ కూడా సేల్లో అవైలబుల్గా ఉన్నాయి. And cotton, when it comes to cotton, కాటన్కి season లేకుండా పోయింది ఇప్పుడు. Because cotton usually సమ్మర్లో ప్రిఫర్ చేస్తుండే, ఇప్పుడు అలా లేదు. సో అన్ని వేస్లో మనం కాటన్ పేరప్ చేసుకుంటున్నాము. You can see ఇది వేసుకున్నప్పుడే మనకి ప్యాటర్న్ మంచి హైలైట్ అవుతుంది అనమాట. సో సైడ్ స్లిట్స్ వచ్చి చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు బడ్జెట్లోనే ఉన్నాయండి, 2 రేంజ్లో 25 రేంజ్లోనే ఉన్నాయి. కలంకారీ మా దగ్గర ఎప్పుడు ఎవర్ స్టాక్ అయిపోతూ ఉంటుంది. అన్ని షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి, దీంట్లో డార్క్ షేడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఇవి కూడా 25లోనే వెళ్ళిపోతున్నాయి మీకు. Here comes the pretty mul cottons. ఇవి మీరు చూడొచ్చు. స్లీవ్స్కి అయితే ఇలా ప్యాటర్న్ తీసుకున్నాను, వెరీ సింపుల్గా. మన దగ్గర సేల్ వెళ్ళిపోయినాయి చాలా డార్క్ కలర్స్, నేను మీకు చూపిస్తాను. ఒకటి బ్లాక్ కూడా చేపించాము, ఇది ఒకటి. This is very pretty అండి, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, చిన్నవాళ్ళు కూడా వేసుకోవచ్చు. సో this is elastic, అందరికీ సరిపోతుంది అనమాట. సో ప్రెట్టీగా ఉంటుంది. Hands are like this. In case Honey మాకు హ్యాండ్స్ కావాలమ్మా అంటే కనుక రెడీ టు కీప్, హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదా ప్యాటర్న్ లాగా వేసుకోవచ్చు. చాలా ప్రెట్టీగా ఉంటుంది. Light weight, ultra light weight అండి. ఫస్ట్ థింగ్ ఎక్కడైనా క్యారీ చేసుకోవచ్చు మనం.
So here comes. ఇక్కడైతే మీకు ఆల్రెడీ ప్యాటర్న్ చాలా తెలుసు. ఇక్కడ వచ్చేసి మీకు ఒక మగ్గం ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది, velvet. The fitting material you can see, షైన్లోనే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇవన్నీ సెల్లో ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ మీకు 1200 to 1300, 1500 రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు. So here comes one more. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది హ్యాండ్ వర్క్ చేయించాము మొత్తము. సో చాలా ప్రెటీగా ఉంటుంది మనకు పార్టీస్కైనా, బర్త్డేస్కైనా, బయటకు వెళ్ళడానికైనా కూడా. సో ఇవన్నీ వచ్చేసి మనం మగ్గం వర్క్ టచ్ ఇచ్చినవన్నీ కూడా 3000, 3500లోనే మీకు అవైలబుల్గా ఉంటున్నాయి. Here comes another one. So one more thing ఏంటి అంటే బేస్డ్ ఆన్ క్లయింట్, ఒకవేళ మా వాళ్ళైతే మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. If you are taking 2 or 3 frocks, so దాంట్లో కొంచెం ఇంకొంచెం డిస్కౌంట్ అనేది మీకు అప్లికబుల్ చేస్తారు మన వాళ్ళు. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు 2 లోపే ఉన్నాయి. You can see ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఇవి కిడ్స్కి బాగుంటాయి, పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి. ఈ ఫ్రాక్ వచ్చేసి యూజువల్లీ 6,500 మినిమం సేల్ చేస్తాం విత్ హ్యాండ్స్. సో ఇప్పుడు సేల్లో 3000కే ఉంది. హ్యాండ్స్ కావాలంటే పెట్టిస్తాం. ఆర్గాన్జాస్ నేను అన్ని ఇంకా చాలా స్టాక్ ఉంది, బట్ నేను ఓన్లీ కొన్ని శాంపిల్స్ మాత్రమే ఇక్కడ పెట్టాను మీరు చూస్తే. So you can see pretty organzas. Organza will never go out అసలు. సో చూస్తే మంచి ఇట్లా ఫిట్ అండ్ ఫ్లేర్ ఉంటుంది, కలర్ఫుల్ ఉంటాయి, సో యూనిక్ ఉంటుంది అనమాట కాంబినేషన్స్ కూడా. సో ఇవన్నీ కూడా మీకు 25 రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. Then నెట్టెడ్లో ఎప్పుడు హెచ్ఎస్సిలో మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటూనే ఉంటాయి, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే సేల్లో ఇవన్నీ కూడా మీకు 3000, 35లో వచ్చేస్తుంది. ఈ ఫ్రాక్ మీరు చూస్తే కనుక మనం స్టిచ్ చేయించుకోవడానికైనా సరే మినిమం 3 అయిపోతుంది కదా, ఇంత ఫ్లేర్తో ఇట్లా. సో సేల్లోనే మీకు ఇది 4000కి ఉంది, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. చాలా ఫ్లేర్ ఉంటుంది, బర్త్డేస్కి షూట్స్కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, ప్యాటర్న్ చాలా ప్రెటీ ఉంటుంది విత్ కేప్ స్లీవ్స్ లాగా. సో ఈ ప్యాటర్న్ తోని ఇంత చాలా సాఫ్ట్ తోని ఇది వచ్చేసి మీకు ఓన్లీ 25లోనే ఉంది. లాట్ ఆఫ్ కలెక్షన్ అండి, చాలా కలెక్షన్ ఉంది. Do visit once, మీరు విజిట్ చేస్తేనే నేను మీకు ఎగ్జాక్ట్గా గైడ్ చేయగలను. బట్ స్టిల్ మనకు ఆన్లైన్ అవైలబుల్ ఉంది కాబట్టి video call will be helpful. ఎందుకంటే మీరు ఇలా డైరెక్ట్ చూసేదానికన్నా ఫొటోస్లో డిఫరెంట్గా కనిపిస్తాయి, సో మనకు దాని బ్యూటీ తెలియదు. సో you can see బర్త్డేస్కి షూట్స్కి చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ ఫ్లవర్స్ అండి, మన చేతులతో చేసి స్టిచ్ చేస్తారు కంప్లీట్గా. You can see ఏది ఊడిపోవడం అలా ఏం జరగదు. సో ఇవన్నీ కూడా మీకు 5-6లో వచ్చేస్తున్నాయి, ఇంత ప్రీమియం కూడా. లాస్ట్ టైం మన దగ్గర ఇది బాగా సేల్ వెళ్ళింది. So this time I just kept only 2 pieces, అంటే అంతే అవైలబుల్గా ఉన్నాయి. బట్ రీస్టాక్ అయితే చేస్తాం. ఇది 1800లోనే ఉంది. లాస్ట్ టైం 25కి సేల్ చేస్తాం, మనం వీడియోలో కూడా చూపించాము.
You can see white. ఇంత లాంగ్ ఫ్లేర్, అన్ని లైట్ వెయిటే ఉంటాయండి. చూడ్డానికి ఇంత హెవీగా ఉంది కదా అని, కానీ లైట్గా ఉంటాయి మీకు వేసుకున్నప్పుడు. సో ఇవి కూడా మీకు 4 రేంజ్లోనే అవైలబుల్గా ఉంది. Yeah, it comes with multi colour belt. In case మీకు ఇలా కాదు ఇంకేమైనా పర్ల్ వర్క్తో కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తాం. Here comes this premium అండి. లాస్ట్ టైం వీడియోలో మీకు ఐడియా ఉండే ఉంటుంది, అప్పుడు నేను వర్క్ చేస్తున్నప్పుడు చూపించాను. సో ఫైనల్గా ఇప్పుడు కంప్లీట్ అయింది ఇది. ఇంకా దుపట్టా కంప్లీట్ అవ్వలేదు. సో ఇది కూడా సేల్లో అవైలబుల్గా ఉంది. You can see complete hand work. ఇవన్నీ వచ్చేసి బేస్డ్ ఆన్ మెజర్మెంట్స్ని బట్టి కస్టమైజేషన్ ఉంటుంది అండి. ఇప్పుడు అవైలబుల్గా ఉన్నవన్నీ ఒక 20 to 30 రేంజ్లో అయితే ఉంటాయి. Complete hand work, pure material. Material సోర్స్కే మీకు ఈజీగా అవుతుంది కదా. అండ్ then ఇంకా చాలానే ఉన్నాయి. You can see ఇవన్నీ నెట్టెడ్, ఇవన్నీ completely stitched if you see. So ఇవన్నీ మీకు వచ్చేసి 3 to 4 రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి సేల్లో. ఇది వెల్వెట్ బ్లౌజ్ వచ్చేసింది మీకు. మీరు సపరేట్ వెల్వెట్ కాకుండా వేరే బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా నెట్టెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది లెహంగా. I show you. ఇలా దీనికి మీకు సేమ్ బ్లౌజ్ కావాలన్నా మనం పేరప్ చేస్తాము. రైట్ now ఇలా ఈ సెట్ వచ్చేసి మీకు ఓన్లీ 2000కి అవైలబుల్గా ఉంది. ఇవి కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఇప్పుడు అనార్కలీస్ అసలు నార్మల్గా కాదు, అన్ని కలర్స్లో తీసుకుంటున్నాం కదా. సో మేము ఒక సెట్లు అయితే చేపించి పెట్టాము. ఇలా ఒక 4 కలర్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మీకు 25లో విత్ దుపట్టాస్ వస్తున్నాయి. ఒకటి స్కాలప్ అండ్ ఒకటి లేస్ యాడ్ చేసాము. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది, లాంగ్ ఉంటుంది. మీకు ఇన్ కేస్ నాకు ఫుల్ లెంత్ వద్దు, యాంకిల్ లెంత్ కావాలి అంటే యాంకిల్ లెంత్ కూడా చేసిస్తాము. Those are available అన్నీ కూడా మన స్టోర్లో మీరు చూడొచ్చు. అంతే నెటెడ్ కలెక్షన్. దీనికి ఓవర్ కోట్ మగ్గం వర్క్తో తీసుకుంటాం యాజ్ పర్ your request. ఇలా ప్లేన్ తీసుకోవచ్చు, ఓవర్ కోట్ తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. సో నేను అంటే ఎలా అంటే స్టైల్ లిస్ట్ ప్రకారం ఎలా, సో ఒక క్లయింట్కి ఇలా రిక్వైర్మెంట్ ఉంటుంది, ఈ డ్రెస్ చూడంగానే ఇంకొంచెం ఉంటే బాగుండు, వాళ్ళ రిక్వైర్మెంట్స్ని చూస్ చేసుకుని మనం డిజైన్ చేస్తాం. సో ఇన్స్టెంట్గా రేపే మన పార్టీ అంటే మేము బై ఎండ్ ఆఫ్ the డేకి మేము చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవి కూడా వెరీ సింపుల్ ఫ్రాక్స్. ఇవన్నీ కూడా మీకు జస్ట్ 999లో ఉన్నాయి. సో ప్యాటర్న్ కూడా చూడొచ్చు మీరు, లైట్ వెయిట్ ఉంటాయి. సో బ్యూటిఫుల్ కిడ్స్ అండి. కిడ్స్లో కూడా అన్ని ప్రీమియం నుంచి ప్లెయిన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఆల్రెడీ. ఇవన్నీ బర్త్డేస్కి పార్టీస్కి బాగుంటాయి కంప్లీట్గా. ఇక్కడ ఒక బో విత్ మగ్గం వర్క్ బెల్ట్ వస్తుంది. అండ్ మీరు ఇది చూడొచ్చు, this is pretty orange కలర్లో లాంగ్ ఫ్లేర్ వస్తుంది బ్యాక్ కంప్లీట్గా. ఇవన్నీ hand. It takes lot of time. ఒక్కొక్క ఫ్లవర్ చేయడానికి మినిమం 20 to 30 minutes పడుతుంది. ఫ్లవర్స్ చేసి వాళ్ళు స్టిచ్ చేసి పెడతారు. ఇవన్నీ బర్త్డేస్కి బాగుంటాయి.
So here comes small things. చిన్న చిన్న వాటికి మనం ఏమైనా బయటకు తీసుకెళ్ళడానికి వేయడానికి బాగుంటాయి అనమాట. లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్టబుల్ ఉంటుంది క్లాత్. ఇవన్నీ కూడా మీకు అంతే 2000 25లో వచ్చేస్తాయి. ఇట్లా ప్రెటీ ప్రెటీ ఇవంతా హ్యాండ్ వర్క్ టచ్. సో చూసినప్పుడు కన్నా వేసుకున్నప్పుడు వాళ్ళు లవ్లీగా కనిపిస్తారు అనమాట కిడ్స్. సో నెటెడ్ థింగ్ ఇవి కూడా, ఇవన్నీ మీకు 1800 రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనం ఒక బర్త్డే కస్టమైజ్ చేస్తున్నాము. You can see చాలా ఫ్లేర్ ఉంటుంది. ఇంకా can can కూడా వేయలేదు. Still you can see that warmth ఇట్లా ఎంత హెవీగా ఉందో. సో దీనికి కూడా ఒక బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ then customer రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళ ఏజ్ ఆఫ్ the కిడ్ని బేస్ చేసుకుని మనము వాళ్ళకి టేల్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. So here comes another premium lehenga. మీరు చూడొచ్చు, ఇది కంప్లీట్గా కలంకారీ డిజిటల్ ప్రింట్తోనండి, పట్టు పైన. సో దుప్పట్టా కూడా మీరు చూడొచ్చు. మీరు ఓన్లీ దుప్పట్టా పర్చేస్ చేసినా కూడా మీకు లైక్ స్టోర్స్ లైక్ నార్సింగ్ చూసుకున్నా కూడా 1800 to 2000 దుప్పట్టానే పడుతుంది మనకి. విత్ మగ్గం టచ్తో మీరు చూడొచ్చు ఆల్రెడీ కంప్లీట్గా నాటింగ్ మగ్గం. ఈ మగ్గం ఏంటంటే I'm giving you premium, ఏదో జస్ట్ వేశారు కదా అన్నట్టు కాకుండా నేను వర్క్ కూడా క్వాలిటీ వర్క్తో వెళ్తున్నా. ఈ కంప్లీట్ సెట్ మీకు 7000లో వచ్చేస్తుంది. ఓన్లీ మీరు కొనుక్కున్నా కూడా ఇది 3000 minimum. So stitching work, dupatta ఇవన్నీ కలిపి we're giving at very best affordable price. And next here ఈ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎంత ప్రీమియం ఉంటుందో. స్ప్రింగ్తో పాటు కట్ బీట్స్తో పాటు every kind of material use చేస్తున్నాం. So that client can feel okay work wise కూడా చాలా మంచి వర్క్ అయితే చేపిస్తున్నాం మనం. ఈ దుపట్టా పేరప్ చేసి సేమ్ కలంకారీ పట్టు, ఇది కూడా అంతే మీకు 7000లో ఫుల్ సెట్ వచ్చేస్తుంది. నేను మీకు ఇందాక చెప్పినట్టు మల్ కాటన్స్లో చాలా ఫ్రాక్స్ సేల్ వెళ్ళింది అండి. చాలా కలర్స్ కూడా ఇప్పటికీ అవైలబుల్ ఉంది, స్టాక్ is available. So నాకు ఈ కలర్ కాదు, ఏ కలర్ కావాలన్నా మనం చేస్తాం వేరే కలర్స్. సో ఇది చూడొచ్చు మీరు, చాలా ప్రెట్టి ఉంటుంది వేసుకుంటే, ఫిట్ అండ్ ఫ్లేర్. ఇవన్నీ వచ్చేసి మీకు 25 to 3 రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయి. These are little more expensive, these are premium. You can see in light I show you. మీరు చూస్తే మీకు షైన్ తెలుస్తుంది, ఇది ప్యూర్ పట్టు అండి. ఇంకా వీటి బ్లౌజెస్ అయితే రెడీ అవ్వలేదు. ఇవన్నీ మీకు ఒక 20,000లో అవైలబుల్గా ఉంటాయి. Because మీరు ఓన్లీ ఇలా ప్యూర్ పట్టు saree తీసుకున్నా లేకపోతే మెటీరియల్ తీసుకున్నా కూడా మీకు 12,000 నుంచి 20,000 ఈజీగా పడుతుంది. బట్ మేము మెటీరియల్తో పాటు మగ్గం వర్క్ ప్రీమియం కంప్లీట్గా ఇన్ కేస్ మేమైతే ఫుల్ స్లీవ్స్తో రెడీ చేపిస్తున్నాము. మీకు డిఫరెంట్ కస్టమైజేషన్ కావాలంటే డిఫరెంట్ కస్టమైజేషన్. సో 20,000లో ఇంత pure material and classy look, మీరు చూస్తే క్లాసీ లుక్తోని మనం అవైలబుల్గా ఉంటుంది, చూసుకోండి. సో ఇవైతే ఇంకా రెడీ అవ్వలేదు, బట్ బేస్డ్ ఆన్ మన క్లయింట్స్ని తొందరగా కావాలి అన్నా కూడా మనం చేసైతే ఇస్తాం. సో మగ్గం వర్క్స్ అన్నీ కూడా మన దగ్గర అవుతాయండి. దగ్గరుండి మీరు విజిట్ చేసి చూసి మీకు మెటీరియల్ ఏమున్నా అన్ని క్వాలిటీ ఫీల్ అయ్యి చేపించుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు. So this is dupatta. Dupatta పైన ఎంత హెవీ స్కాలప్ చేస్తున్నామో చూడొచ్చు మీరు. సో సింపుల్గా ఏదో కట్ వర్క్ ఇచ్చేసినట్టు కాకుండా ఇన్ ఏ బడ్జెట్ అఫోర్డబుల్గానే మేము ఒక ప్రీమియం అయితే చేపించిస్తాము క్లయింట్కి. This is lehenga. So మళ్ళీ దీనికి మేము పేరప్ చేసుకుంటాం ఈ వర్క్ అంతా. ఈ లెహంగా వర్క్ అంతా మనమే చేపించినాము. నేను ఈ పిక్చర్ మీకు యాడ్ చేసి పెడతాను. సో లెహంగా బార్డర్ అంతా తీసుకుని with tissue we're working on this now. So ఇది ఇంకా ఒక 2-3 డేస్ పడుతుంది కంప్లీట్ అవ్వడానికి. సో అన్ని వర్క్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. స్టిచ్చింగ్, మగ్గం వర్క్ కంప్లీట్గా, అండ్ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. సో మీరు in case like fabric feel అవ్వాలి అని అంటే ప్రీమియంవి మాత్రం మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక బిఫోర్ గెటింగ్ మీకు చూపిస్తాము. అఫోర్డబుల్గా ఉండేవి మన దగ్గర fabrics అయితే ఉన్నాయి. శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ప్యూర్ నుంచి సెమీ నుంచి cottons everything. So do visit once, చూడండి, చూసి మీకు నచ్చితే తీసుకోండి.